అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు చేపల పులుసు పెడుతున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇవిగోండి. చేప ముక్కలు, చేపలు తీసుకున్నానండి. దీంట్లో కావాల్సినవి ముఖ్యంగా టమాటా, అల్లం ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, పచ్చిమిర్చి, ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇదిగోండి కారం, ఉప్పు, ధనియాల పౌడర్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం చేపల పులుసు రెడీ చేసుకోవడం చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించాం కదండి, గిన్నె పెట్టాం, ఆయిల్ పోసాం. ఇందులో మనం పచ్చిమిర్చి వేస్తాం. పచ్చిమిర్చి వేసాం కదండి. టమాటా, ఉల్లిపాయ పేస్ట్, చేప ముక్కలు ఒక ఉన్నాయి కదండి, 15 ముక్కలు. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు కూడా మనం వేసుకుందాం. ఉప్పు వేసాం కదండి. పసుపు కూడా వేసాం. దీన్ని బాగా మనం ఒక నిమిషం కలుపుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్ల దాకా, 3 స్పూన్లు వేసాను. చూసుకుని వేస్తాను. ఇంకొక స్పూన్ వేస్తాను, కొంచెం సరిపోతుంది. చింతపండు తక్కువ వేస్తున్నాను, బాగా ఎక్కువ పులుసుకొని పెట్టానండి. మూత పెట్టుకుందామండి కాసేపు. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. శుభ్రంగా ఉల్లిపాయ అంతా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో మనం తర్వాత వేస్తాను. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం, తగినంత వేయాలండి, ఎక్కువ చేపలు కదా. జీలకర్ర, ధనియాల పౌడరు. తర్వాత మళ్ళీ చూసి ఒక మరుగు మరిగాక చూసేస్తాను. కొంచెం వాటర్ వేస్తున్నాను. మొత్తం ఇవంతా కలుస్తుంది. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలన్నీ వేసేసుకుందాం. ఈ ముక్కలన్నీ ఇలాగా మనం వేసుకుని ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేస్తాం. ఇదిగోండి. కొంచెం మూత పెట్టుకున్నాను. ఒక నిమిషం మూత పెట్టుకుని బాగా చింతపండు పిసుకుని పక్కన పెట్టుకున్నాం. ఒకసారి మనం మూత తీసి చూద్దాం. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటాం. ఇప్పుడు మనం కొంచెం ఉడుకుతుంది కదండి, ఇలా ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇదిగోండి, చింతపండు పులుసు వేసేస్తున్నాం.
చింతపండు పులుసు వేస్తాం కదండి, ఇంకా కొంచెం వేస్తాను. కొంచెం వేసేసి మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం ఇలా కలిపేసుకుందాం. కలుపుకుని మనం మూత పెట్టుకుని కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. కొంచెం వేసేస్తాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని 5 నిమిషాలు మరగనిద్దాం. ఒకసారి మనం ఉప్పు కారాలు చూస్తాం. ఒకసారి ఇప్పుడు నేను ఉప్పు అది చూస్తాను. కారం సరిపోతే వేద్దాం. కొంచెం మనం వేద్దాం. తక్కువ వచ్చింది, చిక్కగా ఉంది కొంచెం. కొంచెం ఇది, కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్, కొంచెం మెంతిపిండి. కొంచెం నీళ్ళు వేద్దాం. కొంచెం చిక్కగా ఉంది.
ఇప్పుడు సరిపోతుంది. ఇందులో కొంచెం మనం ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, కొంచెం మెంతిపిండి వేస్తాను. ఇదిగోండి కొంచెం. మనం ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత దింపేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి ఇంకో ఫైనల్గా చూసేసుకుని మనం దింపేసుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, పులుసు అంతా మరిగిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం చూసారు కదా ఎలా తయారు చేశాను కర్రీ. ఈ చేపల పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. Kummi youtube channelకి ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ముందుకు వెళ్ళాలి కదండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ మట్టుకు మర్చిపోకండి. వీడియో చూడండి, వీడియో చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.